ఓం శాంతి ఆగస్ట్ ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి ఓం శాంతి బాబ్దాద మధువనము ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు మధురమైన పిల్లలు తండ్రి మీకు సంగము యుగములో ఏ స్మృతులనైతే కలిగించారో వాటిని స్మరణ చేస్తే సదా హర్షితంగా ఉంటారు ప్రశ్న సదా తేలికగా ఉండేందుకు యుక్తి ఏమిటి ఏ సాధనను ధారణ చేయడం ద్వారా సంతోషంగా ఉండగలరు జవాబు సదా తేలికగా ఉండేందుకు ఈ జన్మలో ఏ ఏ పాపాలు చేశారో వాటన్నింటినీ అవినాశీ సర్జన్ ముందు ఉంచండి జన్మ జన్మాంతరాల పాపాలు ఏవైతే తలపై ఉన్నాయో వాటి కొరకు స్మృతి యాత్రలో ఉండండి స్మృతి ద్వారానే పాపాలు సమాప్తం అవుతాయి తర్వాత సంతోషం ఉంటుంది తండ్రి స్మృతి ద్వారా ఆత్మ సతోప్రధానంగా అయిపోతుంది ఓం శాంతి మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు మేము ఆది సనాతన దేవి దేవతా ధర్మానికి చెందిన వారము మేము రాజ్యం చేసేవారము మేము తప్పకుండా విశ్వాధిపతులుగా ఉండేవారము ఈ ఆ సమయంలో ఇతర ఏ ధర్మము లేదని మీకు స్మృతి కలిగింది మనమే సత్యయుగము నుండి జన్మలను తీసుకుంటూ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని పూర్తి చేశాము మొత్తం వృక్షమంతా స్మృతిలోకి వచ్చేసింది మనము దేవతలుగా ఉండేవారము మళ్ళీ రావణ రాజ్యంలోకి రావడంతో దేవతలుగా పిలవబడే అర్హతను కోల్పోయాము అందుకే ధర్మమే వేరుగా భావించాము మరే ధర్మము ఇలా మారదు ఉదాహరణకు యేసుక్రీస్తు స్థాపించిన క్రైస్తవ ధర్మము బుద్ధుని బౌద్ధ ధర్మము అవే కొనసాగుతున్నాయి అందరి బుద్ధిలో బుద్ధుడు ఫలానా సమయంలో ధర్మస్థాపన చేశాడని ఉంటుంది హిందువులకు తమ హిందూ ధర్మము ఎప్పటి నుండి ప్రారంభమయ్యిందో దానిని ఎవరు స్థాపన చేశారో తమ ధర్మమును గురించే తెలీదు లక్షల సంవత్సరాలని అనేస్తారు పిల్లలైన మీకే మొత్తం సృష్టిచక్ర జ్ఞానమంతా ఉంది దీనిని జ్ఞాన విజ్ఞానమని అంటారు వారు విజ్ఞాన భవనమనే పేరును భలే పెట్టారు కానీ తండ్రి దాని అర్థాన్ని జ్ఞానము యోగము రచయిత రచనల ఆది మధ్యాంతముల జ్ఞానాన్ని వివరిస్తున్నారు ఇంతకు ముందు మాకు కూడా తెలీదు మేము నాస్తికులుగా ఉండేవారమని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు సత్యయుగంలో అయితే ఈ జ్ఞానము ఉండదు ఇప్పుడు మిమ్మల్ని టీచరు చదివిస్తున్నారు చదువుకున్న తర్వాత మీకు రాజ్యభాగ్యము లభిస్తుంది ఎందుకంటే మీరు ఉండేందుకు కొత్త సృష్టి కావాలి ఈ పాత సృష్టిలో అయితే పవిత్ర దేవతలు కాలు మోపజాలరు తండ్రి వచ్చి మీ కోసం పాత ప్రపంచాన్ని వినాశనం చేసి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు మన కొరకు వినాశనం తప్పకుండా జరగాలి కల్పకల్పాంతరాలు మనము ఈ పాత్రను అభినయిస్తాము ఇంతకు ముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని బాబా అడుగుతారు అప్పుడు మీరు బాబా మీ నుండి రాజ్యభాగ్యాన్ని తీసుకునేందుకు ప్రతి కల్పము కలుసుకుంటామని చెప్తారు కల్పక్రితము కూడా అనంతమైన సుఖమునిచ్చే రాజ్యభాగ్యము లభించింది ఇప్పుడు విషయాలన్నీ ఏవైతే స్మృతిలోకి వచ్చాయో వాటి స్మరణ జరుగుతూ ఉండాలి దానినే తండ్రి స్వదర్శన చక్రమని అంటారు మనము ఇంతకు ముందు సతోప్రధానంగా ఉండేవారము ప్రతి ఆత్మకు తమ తమ పాత్ర లభించిందని కూడా మీకు గుర్తుకొచ్చింది ఆత్మలైన మనము చిన్నగా అవినాశిగా ఉంటాము అందులో పాత్ర కూడా అవినాశిగా ఉంటుంది అది నడుస్తూనే ఉంటుంది ఇది రచించి రచింపబడిన రచింపబడుతూ ఉన్న ఇందులో కొత్త విషయాన్ని ఎవ్వరూ కలపలేరు లేక తొలగించలేరు ఎవ్వరూ మోక్షాన్ని పొందలేరు కొందరు ముక్తిని కోరుకుంటారు ముక్తి వేరు మోక్షము వేరు ఇది కూడా గుర్తుంచుకోవాలి స్మృతిలో ఉంటే ఇతరులకు కూడా స్మృతిని కలిగిస్తారు ఇదే మీ వృత్తి తండ్రి ఏదైతే స్మృతిలోకి తీసుకొచ్చారో ఆ స్మృతిని ఇతరులకు కూడా కలిగించండి అప్పుడు ఉన్నత పదవిని పొందుతారు ఉన్నత పదవిని పొందేందుకు చాలా కష్టపడాలి యోగమే ముఖ్యమైన శ్రమ ఇది అనంతమైన స్మృతి యాత్ర దీనిని తండ్రి తప్ప ఇతరులెవ్వరూ నేర్పించలేరు ఇప్పుడు మీరు మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువును చదువుతారు మనము మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వెళ్తామని మీకు తెలుసు దాని పేరే అమరలోకము ఇది మృత్యులోకము ఇక్కడైతే కూర్చొని ఉండగానే అకస్మాత్తుగా మృత్యువు వచ్చేస్తుంది అక్కడైతే మృత్యువు నామరూపాలే ఉండవు ఎందుకంటే నిజానికి ఆత్మను మృత్యువు కబళించలేదు ఇది మిఠాయి వస్తువేమీ కాదు డ్రామానుసారంగా ఎప్పుడైతే సమయం వస్తుందో అప్పుడు ఆత్మ వెళ్ళిపోతుంది ఏ సమయంలో ఎవరు వెళ్ళవలసి ఉంటుందో వారు వెళ్ళిపోతారు మృత్యువేమీ పట్టుకోదు ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది అంతేగాని అక్కడ మృత్యువనేదే లేదు ఇవన్నీ వ్యర్థమైన విషయాలు వీటిని కూర్చొని కథలుగా తయారు చేశారు అది అమరలోకము అక్కడ శరీరము నిరోగిగా ఉంటుంది సత్యయుగంలో భారతవాసులు భారతవాసుల ఆయువు కూడా ఎక్కువగా ఉండేది వారు యోగులుగా ఉండేవారు యోగి భోగికి ఉన్న తేడా కూడా ఇప్పుడు తెలుస్తుంది మీ ఆయువు వృద్ధి చెందుతూ ఉంది మీరు ఎంతగా యోగంలో ఉంటారో అంతగా పాపాలు భస్మమైపోతాయి పదవి కూడా ఉన్నతమైనది లభిస్తుంది ఆయువు కూడా పెరుగుతుంది రాజారాణి ఆయువును పూర్తి చేసి శరీరాన్ని ఎలా వదిలేస్తారో అలాగే ప్రజలు కూడా కానీ పదవిలో తేడా ఉంటుంది స్వదర్శన చక్రధారి పిల్లలు ఈ అలంకారాలు మీవేనని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు గృహస్థ వ్యవహారములో ఉంటూ మీరు కమలపుష్ప సమానంగా ఉంటారు మీరు తప్ప మరెవ్వరూ అలా ఉండలేరు ఈ జన్మలో మనము ఎన్ని పాపాలు చేశామో అది కూడా స్మృతిలోకి వచ్చింది కావున అవన్నీ అవినాశీ సర్జన్ ముందు ఉంచినట్లయితే మీరు తేలికైపోతారని బాబా అంటున్నారు పోతే జన్మ జన్మాంతరాల పాపము ఏదైతే తలపై ఉందో అందుకొరకు యోగములో ఉండాలి యోగము ద్వారానే పాపాలు అంతమవుతాయి సంతోషం కూడా ఉంటుంది తండ్రి స్మృతి ద్వారా సతోప్రధానంగా అవుతారు స్మృతి ద్వారా ఈ విధంగా అవుతామని తెలిస్తే ఎవరు స్మృతి చెయ్యరు కానీ ఇది యుద్ధ మైదానం ఇంత ఉన్నత పదవిని పొందేందుకు కష్టపడవలసి ఉంటుంది అనంతమైన తండ్రి ద్వారా మనము ఉన్నతమైన వారసత్వాన్ని తీసుకుంటామని కూడా పిల్లలకు స్మృతిలోకి వచ్చింది కల్పకల్పము తీసుకుంటాము మీ వద్దకు చాలా మంచి చాలామంది వచ్చి మన్మనాభవ మహామంత్రాన్ని తీసుకుంటారు మన్మనాభవకు అర్థము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి ఇది మహానాత్మలుగా అయ్యేందుకు మహామంత్రము వారు మహాత్ములేమీ కారు వాస్తవానికి శ్రీకృష్ణుణ్ణి మహాత్మా అని అంటారు ఎందుకంటే అతడు పవిత్రుడు దేవతలు సదా పవిత్రంగా ఉంటారు దేవతలది ప్రవృత్తి మార్గము సన్యాసులది నివృత్తి మార్గము స్త్రీలైతే అలా మోసపోరు ఇదంతా ఇప్పుడు కలియుగంలోనే చెడిపోయింది స్త్రీలను కూడా సన్యాసిలుగా చేసి తీసుకెళ్తారు అయినా వారి పవిత్రతపైనే భారతదేశం నిలిచి ఉంది పాత ఇంటికి సున్నము మొదలైనవి వేస్తే అది కొత్తగా ఎలా అయిపోతుందో అలా సన్యాసులు కూడా కొంత రక్షిస్తారు కానీ ఆ ధర్మమే వేరు పవిత్రంగా ఉంటారని తండ్రి చెప్తున్నారు భారతఖండంలోనే ఇన్ని దేవీ దేవతల మందిరాలు భక్తి మొదలైనవి ఉన్నాయి ఇది కూడా ఆటనే దీని వృత్తాంతాన్ని మీరు తెలియజేస్తారు భక్తి మార్గము కొరకు ఇవన్నీ కావాలి కదా ఒక్క శివునికే ఎన్నో పేర్లను పెట్టారు ప్రతి పేరుతో ఒక మందిరము తయారవుతూ వచ్చింది అనేక మందిరాలు ఉన్నాయి ఎంతో ఖర్చవుతుంది అయినా అల్పకాల సుఖము లభిస్తుంది అంతే ఎంతో ధనాన్ని వెచ్చిస్తారు విగ్రహాలు విరిగిపోతాయి అక్కడైతే మందిరాలు మొదలైన వాటి అవసరమే లేదు అర్ధకల్పము భక్తి నడుస్తుందని మళ్ళీ అర్ధకల్పము భక్తి అను పేరే ఉండదని కూడా ఇప్పుడు మీకు స్మృతిలోకి వచ్చింది ఈ వెరైటీ వృక్షము యొక్క స్మృతిని తండ్రి ఎంతగానో కలిగిస్తూ ఉంటారు కేవలం కలియుగము ఆయువే నలభై వేల సంవత్సరాలు ఉంటే మరి క్రైస్తవులు మొదలైన వారి ఆయువు కూడా ఎంతగానో పెరిగిపోవాలి క్రైస్తవ ధర్మానికి ఇంతే పరిమితము ఉందని తండ్రి అర్థం చేయిస్తారు ఏసుక్రీస్తు వచ్చి ఇంత సమయం అయ్యింది ఫలానా వారు వచ్చి ధర్మస్థాపన చేసి ఇంత సమయం అయ్యిందని తెలిసి తెలుసు కానీ మళ్ళీ ఎప్పుడు వెళ్తారో తెలీదు కల్పము ఆయువు కూడా ఎంతో పెద్దదిగా చేసేశారు ఇక్కడైతే వినాశనానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని ఇప్పుడు మీకు తెలుసు వారిది సైన్స్ మీది సైలెన్స్ మీరు ఎంత సైలెన్స్లోకి వెళ్తారో అంత వినాశనం కొరకు మంచి మంచి వస్తువులను తయారు చేస్తూ ఉంటారు రోజు రోజుకు సూక్ష్మమైన వస్తువులను తయారు చేస్తూ ఉంటారు బాబా మన కొరకు కొత్త ప్రపంచాన్ని తయారు చేసేందుకు వచ్చారని మీకు లోపల చాలా సంతోషం కలుగుతుంది కావున మనం ఇప్పుడు పాత ప్రపంచంలో ఉండము అద్భుతమంతా బాబాగారిది బాబా మీరు స్వర్గస్థాపన చేసి అద్భుతం చేస్తారు ఇప్పుడు మీకు అంతా స్మృతిలోకి వచ్చేసింది వారికైతే రచయిత రచనల ఆది మధ్యాంతాలను గూర్చి తెలియనే తెలియదు మీకు తెలుసు మీరు ఎంతో ప్రకాశంలో ఉన్నారు మనుషులైతే ఘోర అంధకారంలో ఉన్నారు తేడా ఉంది కదా సద్గురువు జ్ఞాన అంజనాన్ని ఇచ్చారు అజ్ఞానాంధకారము వినాశనమైపోయింది భక్తిలోని వారికి జ్ఞానాన్ని గూర్చి తెలీదు ఇప్పుడు మీరు భక్తిని తెలుసుకున్నారు జ్ఞానాన్ని కూడా తెలుసుకున్నారు భక్తి ఎప్పుడు ప్రారంభమవుతుందో మళ్ళీ ఎప్పుడు పూర్తవుతుందో అంతా స్మృతిలోకి వచ్చింది తండ్రి ఎప్పుడు జ్ఞానాన్నిస్తారో ఎప్పుడు పూర్తవుతుందో అంతా గుర్తుంది నెంబర్ వారుగా అయితే ఉన్నారు కొందరికి ఎక్కువ స్మృతి కలిగింది కొందరికి తక్కువగా ఉంది ఎవరికైతే ఎక్కువ స్మృతి ఉంటుందో వారు ఉన్నత పదవిని పొందుతారు స్మృతిలో ఉంటేనే ఇతరులకు కూడా అర్థం చేయిస్తారు ఇది అద్భుతమైన స్మృతి కదా ఇంతకు ముందు మీ బుద్ధిలో ఏముండేది భక్తి జపతపాదులు తీర్థయాత్రలు చేయడం తల వంచి నమస్కరించడం మొదలైన వాటిలో మీ నుదురంతా అరిగిపోయింది భక్తిలో చేసే స్మృతికి జ్ఞానానికి చాలా తేడా ఉంది ఇప్పుడు మీకు భక్తి గురించి తెలుసు ఎందుకంటే మొదటి నుండి భక్తి చేశారు మనము మొట్టమొదట శివుని భక్తి చేశామని ఆ తర్వాత దేవతల భక్తి చేశామని మీకు తెలుసు ఇతరులెవ్వరికీ ఈ స్మృతి లేదు మీకు రచన యొక్క ఆది మధ్యాంతాలు భక్తి మొదలైన వాటన్నింటి స్మృతి ఉంది అర్ధకల్పము స్మృతి చేస్తూ చేస్తూ దిగజారుతూనే వచ్చారు ఇప్పుడు దుఃఖ పర్వతాలు పడనున్నాయి పిల్లలైన మీరు అవి పడకముందే స్మృతి యాత్ర ద్వారా వికర్మలను వినాశనం చేసుకునే పురుషార్థము చేయాలి మీరు అందరికీ దీనినే అర్థం చేయిస్తారు మీ వద్దకు వేలాది మంది వస్తారు సోదరీ సోదరులకు మార్గాన్ని చూపించేందుకు మీరు కష్టపడతారు మీకు జ్ఞానము భక్తి రెండింటి స్మృతి వచ్చింది అనగా మీరు పూర్తి డ్రామాను వారి పురుషార్థానుసారము తెలుసుకున్నారు ఎవరు ఎంత బాగా తెలుసుకుంటారో వారు అంత బాగా అర్థం కూడా చేయించగలరు పిల్లలే దానిని అర్థం చేయించాలి సన్ షోస్ ఫాదర్ అన్న గాయనము కూడా ఉంది తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు పిల్లలు మళ్ళీ ఇతర సోదరులకు అర్థం చేయిస్తారు మీరు ఆత్మలకు అర్థం చేయిస్తారు కదా ఈ జ్ఞానము భక్తికి పూర్తిగా భిన్నమైనది ఒక్క భగవంతుడు వచ్చి భక్తులందరికీ ఫలమునిస్తారనే మహిమ కూడా ఉంది కదా అందరూ ఆ ఒక్క తండ్రి పిల్లలే నేను పిల్లలందరినీ శాంతిధామము సుఖధామాలకు తీసుకెళ్తానని తండ్రి చెప్తున్నారు కల్పకల్పపు ఈ జ్ఞానమంతా ఇప్పుడు మీ వద్ద ఉంది అక్కడ ఉండదు మీరు పతితులుగా అవుతారు కావున మిమ్మల్ని పావనంగా చేసేందుకు తండ్రి ఎంతో కష్టపడతారు అందుకే బలిహారి అవుతాము అర్పణ అవుతామని గాయనముంది ఎవరిపై తండ్రిపై తండ్రి ఈ బ్రహ్మాబాబా ఎలా బలిహారి అయ్యాడో ఉదాహరణ చూపిస్తున్నారు ఈ ఉదాహరణను అనుసరించండి ఇతడే మళ్ళీ లక్ష్మీనారాయణగా అవుతాడు ఒకవేళ ఇంత ఉన్నత పదవిని పొందాలంటే ఈ విధంగా బలిహారం అవ్వాలి షావుకార్లు ఎప్పుడు బలిహారి అవ్వలేరు ఇక్కడైతే స్వాహా చేయవలసి వస్తుంది షావుకార్లకు తప్పకుండా ఏమేమో గుర్తుకొస్తాయి అంత్యకాలంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అన్న గాయనము కూడా ఉంది కదా ఈ ధనమునంతా ఏం చేస్తారు ఎవ్వరూ తీసుకోరు ఎందుకంటే అందరూ అంతమైపోనున్నారు నేను కూడా తీసుకుని ఏం చేస్తాను శరీర సహితంగా అంత అసమాప్తమైపోతుంది మీరు మరణిస్తే మీ కొరకు ప్రపంచమంతా మరణించినట్లే ఈ ధనము మొదలైనవేవి ఉండవు పోతే గరుడ పురాణము మొదలైన వాటిలో అయితే ఎన్నో ఆసక్తికరమైన విషయాలను భయపెట్టేందుకు రాసేశారు తండ్రి చెప్తారు ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి రావణ రాజ్యము ఉన్నప్పుడు భక్తి మార్గము అర్ధకల్పము నడుస్తుంది రావణుణ్ణి ఎప్పటి నుండి తగలబెడుతున్నారని ఎవరినైనా అడగండి అప్పుడు వారు పరంపరగా అని అంటారు అరే పరంపరగా రావణుడు ఉండనే ఉండడు వారికి తెలీదు కనుక పరంపర నుండి అని చెప్పేస్తారు రావణ రాజ్యము ఎప్పటి నుండి ప్రారంభమవుతుందో ఇప్పుడు పిల్లలైన మీకు స్మృతిలోకి వచ్చింది రచయిత రచనల రహస్యాన్ని కూడా మీరు అర్థం చేసుకున్నారు పిల్లలు నన్ను ఒక్కరినే స్మృతి చేసినట్లయితే పాపాలు సమాప్తమైపోతాయని ఇప్పుడు తండ్రి చెప్తారు పరస్పరము ఒకరినొకరు ఈ విషయంలో అప్రమత్తం చేసుకోండి తిరిగేందుకు వెళ్ళినప్పుడు కూడా పరస్పరము ఇవే విషయాలను మాట్లాడుకోండి మీ సమూహంలోని వారందరూ ఇదే స్మృతిలోనే ఇదే స్థితిలోనే తిరుగుతూ ఉంటే మీ శాంతి ప్రభావం చాలా పడుతుంది ఫాదరీలు కూడా చాలా సైలెన్స్లో యేసుక్రీస్తును యేసుక్రీస్తు స్మృతిలోకి వెళ్తారు వారు ఎవరి వైపు చూడను కూడా చూడరు ఇక్కడైతే మీరు ఎంతగానో స్మృతిలో ఉండవచ్చు ఇక్కడ మీకు ఏ చిక్కు సమస్యలు వ్యాపారాలు లేవు చాలా మంచి వాయుమండలం ఉంది బయటైతే చాలా చీచీ వాయుమండలం ఉంటుంది అందుకే సన్యాసులు ఆశ్రమాలు కూడా ఎంతో దూరంగా సన్యాసుల ఆశ్రమాలు కూడా ఎంతో దూరంగా ఉంటాయి మీది అనంతమైన సన్యాసము ఇప్పుడిక ఈ పురాతన ప్రపంచము పోనే పోతుంది ఇప్పుడిది శ్మశాన వాటిక మళ్ళీ అదే ఫరిస్తాన్గా అవ్వనున్నది అక్కడ వజ్రవైఢూర్యాల మహళ్ళు తయారవుతాయి ఈ లక్ష్మీనారాయణ్లు ఫరిస్తాన్కు అధిపతులుగా ఉండేవారు కదా ఇప్పుడు లేరు నేను కల్పకల్పము సంగమయుగంలోనే వస్తానని బాబా అంటారు ఈ చక్రమంతా పునరావృతమవుతూనే ఉంటుంది ఎప్పుడైతే తండ్రి స్మృతినిప్పించారో అప్పుడు మీకు పూర్తిగా గుర్తుకు వచ్చింది ఇంతకు ముందు బుద్ధిలో ఏమీ లేదు ఈ స్మృతి నశాలో ఎప్పుడైతే ఉంటారో అప్పుడు ఇతరులకు కూడా అంతే సంతోషంతో అర్థం చేయిస్తారు స్మృతిలో ఉంటూ మీరు ఇల్లు వాకిళ్లను సంభాళించాలి అచ్చా మీఠే మీఠే సికిలధే బచ్చోం ప్రతి మాత్పిత బాబ్ దాదాకా యా ప్యార్ అవుర్ గుడ్ మార్నింగ్ సారము ఒకటో పాయింట్ డ్రామా ఆది మధ్యాంతాలను బాగా అర్థం చేసుకొని స్మృతిలో ఉండి ఇతరులకు కూడా స్మృతిని కలిగించాలి జ్ఞాన అంజనాన్నిచ్చి అజ్ఞానాంధకారమును దూరము చేయాలి రెండో పాయింట్ బ్రహ్మబాబా సమానంగా బలిహారీ అవ్వడంలో బ్రహ్మబాబాను పూర్తిగా అనుసరించాలి శరీర సహితంగా అన్ని అంతమవ్వనున్నాయి కావున అంతకు ముందే జీవిస్తూనే మరణించాలి తద్వారా అంతిమ సమయంలో ఏమీ గుర్తుకు రాకూడదు వరదానము విశేషత యొక్క సంస్కారాలను నేచురల్ నేచర్గా సహజ స్వభావంగా చేసుకొని సాధారణతను సమాప్తం చేసే మరజీవా భావ వివరణ స్వభావమనేది దానంతకదే తన పని చేస్తుంది ఆలోచించే తయారు చేసే లేక చేసే అవసరం ఉండదు కానీ స్వతహాగా దానంతకదే జరిగిపోతుంది ఇటువంటి మరజీవా జన్మధారి బ్రాహ్మణులు అనగా విశేషాత్మల నేచరే విశేషత ఈ విశేషతల సంస్కారము న్యాచురల్ నేచర్గా అవ్వాలి అంతేకాక ప్రతి ఒక్కరి హృదయము నుండి ఇది నా నేచర్ అని వెలువడాలి సాధారణత అనేది గతంలోని నేచర్ ఇప్పటిది కాదు ఎందుకంటే మీరు నూతన జన్మను తీసుకున్నారు కనుక నూతన జన్మ యొక్క నేచర్ విశేషత సాధారణత కాదు స్లోగన్ ఎవరైతే సదా రాళ్లతో కాక జ్ఞానరత్నాలతో ఆడుకుంటారో వారే రాయల్ ఆత్మలు ఓం శాంతి